ఇట్లాగే పిచ్చిబాగుడు వాగుతుంది అని చెప్పి ఈరోజు కాదు రెండు వేల ఇరవై ఒకటిలో ఇట్లాగే సన్నాసి మాటలు మాట్లాడినాడు డ్రగ్స్ గిగ్స్ అని నేను కోర్టుకు పోయి పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నాడు ఆధారం లేకుండా అని కోర్టుకు పోతే కోర్టు ఏం చెప్పింది తెలుసా చెత్త మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతామని చెప్పి ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది దాన్ని స్టే అంటాడు ఈ మూర్ఖుడికి ఇంజంక్షన్ ఆర్డర్ తెలియదు స్టే తెలియదు చెత్త మాటలు మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా అని కోర్టు చెప్పింది నేను కాదు బుద్ధిజ్ఞానం ఉంటే ఆ ఇంజంక్షన్ ఆర్డర్ ఇంకా ఉంది నువ్వు ముఖ్యమంత్రివి ఒక థర్డ్ రేట్ చిల్లరగాడిలాగా బజార్లో పోయే చిల్లర పంచాయతీ లాగా చెయ్యకు ఇంకో మాట అంటాడు నిన్న నేనేదో లోకేష్ని కలిసినట్టు అర్ధరాత్రి పోయి మేము ఏం చేసినా బాజాప్తా చేస్తాం బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలియక అడుగుతా లోకేష్ ఏమైనా నీళ్లెక్క అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమన్నా నీళ్లెక్క సంచులు మోసినోడా లోకేష్ ఏమైనా నీళ్ళక్క సాధువు రానోడా కలిస్తే తప్పేందుకు ఒకవేళ కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియకు ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేను ఏదో గుండానో దావుద్ ఇబ్రాహీమ్నో చీకట్లో కలిసినట్టు డైలాగులు ఏంది రాహులా నేను అడిగింది ఏంటి నేను చెప్పింది ఏంటి నేను దొంగను కలిసి నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదరాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమ్ముళ్లాంటి కలిస్తే కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయన ఏదో కుప్ప విషయం కనిపెట్టినట్టు పెట్టినట్టు ఆయన నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్ని కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం నచ్చింది ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అట్లా తెలియకడుగుతా నేనేమంటున్నా అంటే ఈ చిల్లర ఎన్ని రోజులు టైం పాస్ చేస్తావు ఇంకా ఇంకెన్ని రోజులు ప్రజలు ఇలా ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నావు అసలు నిన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడండి పనికి మాలిన మాటలు ఎందుకు అంటే ఒకటే కారణం నేను దొరికిపోయిండు ఇందాక నేను చెప్పిన కదా దొంగతనం చేయడం మళ్ళీ దొరికిపోవడం ఈయన స్పెషాలిటీ నలభై ఎనిమిది గంటల ముందు డైలాగులు కొట్టిండు నేను రానే రాను ఆంధ్ర వాళ్ళు మీటింగ్ పెట్టినారు ఆంధ్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ చేతుల్లోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది మరి నేను రాను చంద్రబాబు పిలిచిన బనకచర్ల గురించి అయితే నేను రాను అని డైలాగులు కొట్టినాడు లీకులు ఇచ్చినాడు లీకు వీరుడు ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఏం మారిందో తెలియదు ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందో తెలియదు టకావని ఢిల్లీలో తెలియడు ఢిల్లీలో తేలిన తర్వాత స్పష్టంగా దొరికిపోయినాడు ఈయనేమో బనకచెర్ల ప్రస్తావనే రాలేదంటాడు ఆంధ్ర మంత్రి గారు రామానాయుడు గారు బయటకు వచ్చి మొట్టమొదటి ఎజెండా అంశమే బనకచెర్ల దాని మీద మాట్లాడినాం ముప్పై రోజుల్లో కమిటీ వేస్తున్నాం అయిపోయింది చంద్రబాబు డైరెక్షన్ ఇచ్చిండు రేవంత్ ఓకే అన్నాడు అన్న లెవెల్లో ఆయన మాట్లాడుతున్నాడు దొరికిపోయింది దొంగ తెలంగాణ ప్రయోజనాలను గోదావరి జలాలను పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి తాకట్టు పెట్టినాడు అని దొరికిపోగానే మళ్ళీ డైవర్షన్ స్టార్ట్ కొన్ని రోజులు ట్యాపింగు కొన్ని రోజులు కాళేశ్వరం కొన్ని రోజులు ఫార్ములా ఇంకొన్ని రోజులు డ్రగ్స్ మన్ను మశానం వాడి బొంద తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడినాడా చిట్ చాట్లు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తావో చెప్పావా రైతులకు మొత్తం రుణమాఫీ ఎప్పుడు పూర్తి చేస్తావో చెప్పావా బోనస్ ఎంత ఇచ్చినావో ఇంకా మిగతాది ఎప్పుడు ఇస్తావో చెప్పావా రైతు భరోసా అని డైలాగులు కొట్టి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఎందుకు ఇచ్చినావా ఆ ఏందో చెప్పినావా ఆడపిల్లలకు స్కూటీలు ఎప్పుడు ఇస్తావో చెప్పినావా ముసలవాళ్ళకు నాలుగు వేల పెన్షన్లు ఎప్పుడు ఇస్తావో చెప్పావా ఇది ఏది చాత కాదు కాబట్టి ఏం చేయాలి ఈ తెలంగాణను బ్యాచ్ బ్యాచ్లాగా దోచుకుంటున్న అన్నదమ్ముళ్ళు అనుముల బ్రదర్సు నువ్వు కలిసి అదేవిధంగా మీ వాళ్ళు కలిసి మొత్తం ఈరోజు డైవర్షన్ గేమ్లు తప్పి ఇరవై నెలల్లో చేసింది ఏంది ఇవాళ వెన్నుపోటు పొడవడం అనేది రేవంత్ రెడ్డికి ఏం కొత్త కాదు వెన్నతో పెట్టిన విద్య నమ్మి ఓటేసిన పాపానికి దేశ రాజధాని ఢిల్లీ సాక్షిగా మరి మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజల గొంతు కోసిన కసాయి రేవంత్ రెడ్డి నాడు నోట్ల కట్టలతో అడ్డంగా దొరికిండు ఈరోజు ప్రజల నోట్లోనే మట్టి కొడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి త్యాగాలు పోరాటాలు బలిదానాలతో ఏర్పడ్డాయి తెలంగాణకి ఇట్లాంటి నికృష్టుడు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది నిజంగా కూడా మనందరికీ అవమానం కేసీఆర్ గారి ప్రభుత్వంలో పదేళ్ళు ఇదే ఖమ్మం జిల్లాలో కానీ మిగతా ఉమ్మడి జిల్లాల్లో కానీ రైతు పొలంలో నీళ్లు ఉండాలి కానీ రైతు కళ్ళల్లో కన్నీళ్ళు ఉండకూడదని చెప్పి ఒక కమిట్మెంట్తో ఇక్కడ సీతారామ ప్రాజెక్ట్ కట్టినా భక్త రామదాస్ కట్టినా కాళేశ్వరం కట్టినా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టినా చెరువులు బాగు చేయడానికి మిషన్ కాకతీయ ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా లక్కారం చెరువు అక్కడ పెద్ద ఆర్చి మీద రాస్తుంది మిషన్ కాకతీయ లక్కారం చెరువు అని అట్లాంటి కార్యక్రమాలు మరి అనుక్షణం తప్పించి మరి పద్నాలుగేళ్ళు ఆనాడు నీళ్ల పేరిట పోరాటం చేసిన పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపినా కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టారు రైతు బాగుండాలని తప్పించి రైతు బంధు పెట్టి రైతు బీమా పెట్టి పంటలు కొని బ్రహ్మాండంగా నీళ్ళు అందించి పన్నెండవ స్థానంలో ఉన్న తెలంగాణ నెంబర్ వన్ స్థానాన్ని తీసుకొని పోయారు కానీ దాని గురించి కూడా నిన్న చిల్లర మాటలు ఢిల్లీలో మాట్లాడిండు రేవంత్ రెడ్డి బాబుగారితో మరి దొరి జరిగిపోయిన దొంగ ఒప్పందం చీకటి ఒప్పందం బయటపడంగానే కవర్ చేసుకోవడానికి కవర్ డ్రైవ్లు ఇవన్నీ ఎక్స్ట్రా కవర్ డ్రైవ్లు కవర్ డ్రైవ్లు డ్రగ్స్ కాళేశ్వరము టాపింగు టూపింగు అందుకే కుడిదిలో పడ్డ ఎలకలా కొట్టుకుంటా ఉన్నాడు ఏం చేయాలో తెలియదు దొరికిపోయిండు అడ్డంగా దొరికిపోవడం కాబట్టి అడ్డదారులు ఎత్తుకుతా ఉన్నాడు ఎజెండాలో ఫస్ట్ ఐటమ్ అని చెప్పాడు కదా నేను కాదుగా చెప్పింది ఎజెండాలో ఫస్ట్ ఐటమ్ అని నిమ్మల రామానాయుడు గారు ఏపీ మంత్రి గారు చెప్పిన మాట వాస్తవం కాదా ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పిన మాట వాస్తవం కాదా అందుకే నేను అనేది డెబ్బై లక్షల మంది రైతుల ముందు ఇవాళ కోట్లాది మంది ప్రజల ముందు మళ్ళొకసారి దొరికిపోయింది కాబట్టి ఈ మైండ్ బ్లాంక్ అయిపోయి ఈ పనికి మాటలతో అటెన్షన్ డైవర్షన్ కోసం ఈ చెత్తవాగుడంతా వాగుతూ ఉన్నాడు డ్రైనేజీ కంపు ఎంతైతే ఉంటుందో అంతకంటే ఎక్కువ మీ దగ్గర అదే ఉండేది వరకు కాలువ ఆ గోల్లపాడు ఉండే ఇది వరకు అలా అంతకంటే కంపునది ఉన్నది ఇప్పుడు రేవంత్ రెడ్డి నోరు ఆ నోరు ధరిస్తే దరిద్రం గబ్బు తప్ప ఒక్కటంటే ఒక్క మంచి మాట రాదు అట్లే నేను అడుగుతా ఉన్నా ఈ జిల్లాలో ఏం చేశారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ ఇరవై నెలల కాలంలో రాష్ట్రానికి ఏం చేసినావు ఖమ్మం జిల్లాకి ఏం చేసినావు చెప్తావా కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టు సీతారామం ఆ ప్రాజెక్టుకి వచ్చి రిబ్బన్ కట్ చేసి నెత్తిన నీళ్ళు చల్లుకోవడం తప్ప నువ్వు పీకింది ఏంది నీ మంత్రులు పీకింది అని అడుగుతా ఉన్నా ఒక మంత్రేమో బాంబుల్లో బిజీగా ఉన్నాడు ఆయన పేరు బాంబు లెట్ అయిపోయింది పాపం ఇప్పుడు బాంబు పెళ్తుంది అప్పుడు బాంబు వెళ్తుంది కార్తీక పౌర్ణమి బాయ్ దీపావళి బాయ్ సంక్రాంతి బాయ్ మళ్ళీ దసరా రానివ్వట్టే దీపావళి రానివ్వట్టే ఇప్పుడు వెళ్తుంది అప్పుడు వెళ్తుంది ఏంది పేలేది ఏంది చేసింది ఏంది నువ్వు పీకేది ఏంది అందుకే చెప్పాను నేను లాస్ట్లో కూడా ఏదో ఉత్సలో ఇరుక్కున్నాడు అంటే ఉత్సాహ బొత్స అని చెప్పాను ఇప్పుడు కూడా మళ్ళాదే చెప్తా ఉన్నా మీరు పీకేది ఏమీ లేదు కాంగ్రెస్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మిమ్మల్ని మాత్రం ఫోర్ ట్వంటీ హామీల విషయంలో ఫుట్బాల్ ఆడే బాధ్యత మాదే ప్రధాన ప్రతిపక్షంగా రేవంత్ రెడ్డి కావచ్చు పొంగులేటి కావచ్చు వాళ్ళ అయ్య కావచ్చు వాళ్ళ తాత కావచ్చు ఫుట్బాల్ ఆడే బాధ్యత మాది ఇదే ఖమ్మం జిల్లాలో మళ్ళీ మళ్ళీ బ్రహ్మాండమైన మెజారిటీతో తిరిగి గులాబీ జెండా రెపరెపలు ఆడుతుంది ఇప్పటికే ఖమ్మం జిల్లా ప్రజలకి మోసం కూడా అర్థమైంది నేను ఎందుకు ఇలా బాధంతా ఏంటి ఇలా ఆక్రోషం ఏంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో నాలుగు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఇచ్చారు కొడ అదేవిధంగా ఎంత అద్భుతమైన బంధం అంటే బడేబాయ్ చోటేబాయ్ బంధం బీజేపీ కాంగ్రెస్ బంధం ఎంత దృఢమైన బంధం అంటే పొంగులేటి ఇంటి మీద ఈడీ రైడ్ అయ్యి సంవత్సరం అయింది ఇప్పుడు దగ్గర దగ్గర ఇటు పొంగులేటి మాట్లాడాడు అటు ఈడీ వాడు మాట్లాడాడు ఇప్పటికి నేను పదిసార్లు అడిగా ఏం అంటే మీరు మీడియా వాళ్ళు వేసారు మీరు పొంగులేటి ఇంట్లోకి నోట్ల కట్టలు కూడా నోట్ల కట్టలు కౌంట్ చేయడానికి మెషిన్లు పోతున్నాయని రాశారు స్క్రోలింగ్లు బ్రేకింగ్లు మరి ఏమైంది ఎవరు అడగరే వస్తలేడా ఖమ్మానికి అడుగు అడుగు అడుగుబుద్తలేదా రాయరా అడగరా అట్లాగే అటు ఆయన ఈడీ ఆయన చెప్పడు ఇటు ఈయన చెప్పడు పొంగులేడు చెప్పడు ఏం దొరికిందా అంటే ఎన్ని వందల కోట్లు దొరికినాయి ఎక్కడ పోతున్నాయి ఇవన్నీ ఎక్కడ పోతున్నాయో మాకు తెలుసు నీళ్ళు ఏమో చంద్రబాబుకు నిధులేమో రాహుల్ గాంధీకి తెలంగాణ ప్రజలకు మాత్రం బూడిద చేసింది ఏంది ఇరవై నెలల్లో ఇవాళ ఈ సివిల్ సప్లైస్ కుంభకోణం కానీ అట్లాగే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మీరు కేకును కోసినట్టు ఎంత బ్రహ్మాండంగా ఒక కంపెనీని ఈస్ట్ ఇండియా కంపెనీ అన్నాడు రేవంత్ రెడ్డి ఇదివరకు ఆ కంపెనీకే ఇవాళ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో సగం ఇంకో సగం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అట్లాగే మిస్ వరల్డ్ అని ఒక కాంటెస్ట్ పెట్టాడు ఈ అందగాడు ఇంకా మా జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని మొన్న మూడు ఫీట్లు ఉన్నాడు అంటున్నాడు ఈయన పెద్ద అమితాబ్ బచ్చన్ అన్నట్టు తిప్పి తిప్పి కొడితే నువ్వు మూడు ఫీట్లు లేవు నువ్వే పెద్ద పోర్టుగాడు లాగా ఆయన మూడు ఫీట్లు నీన డైలాగులు అరే మనది మనం మర్చిపోతే అట్లా కొద్దిగా ఎత్తు కుర్చీలో కూర్చోగానే అంత టెంపర్ వస్తుందా కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు కూడా ఎత్తు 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 షూస్ వేసుకొని ఎత్తు ఎత్తు కుర్చీలో కూర్చోగానే పెద్దోడు అయిపోతావా అమితాబ్ బచ్చన్ అయిపోతావా